Hi friends, good afternoon. ఏంటి మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం మేడెక్కేమంటున్నారా? అవును, మా ఆయన బయటికి వెళ్ళారు. ఇంకా అందుకని పొద్దున్నే పనమ్మాయిని పిలిపించి ఇదిగో గార్డెన్ అంతా క్లీన్ చేయించుకున్నాను. చూసారా? సో పర్వాలేదు, అంతా తుడిపించుకున్నాను. ఇదిగో ఎంత గడ్డి వెళ్ళింది అనుకున్నారు? నిన్న దాదాపు ఒక 10 బస్తాలు వెళ్ళి ఉంటుంది గడ్డి. ఇంకా ఏమీ ముందర చెట్లు అయితే కొంచెం బతికాయి, సగం చెట్లు అయితే బతికాయి. ఇగో చచ్చిపోయిన వాటిని అన్ని తీసి మట్టి అంతా రీపాటించేసి ఇలా ఉంచానమాట. నెమ్మ నెమ్మదిగా నెమ్మ నెమ్మదిగా వేద్దామని. చూసారా ఎలా ఉందో గార్డెను? పాపం పోలేండి, నా ఏం కాదు, సగం పోయినా సగం బతికైనా కాదు, తృప్తిగా ఉంది. ఇదిగో చూసారా అమ్మయ్యా. ఇదిగో నా కోసమేమో దుంపలు కాసినట్టున్నాయి, 2 దుంపలు తీసింది. ఇవి మళ్ళీ ఇవి చిన్నవి 2 వేస్తే మళ్ళీ వస్తాయి. ఓ స్టార్ ఫ్రూట్ కూడా వచ్చిందండి, వచ్చింది వచ్చింది వచ్చింది. పూస్తున్నాయి గడ్డి గులాబీలు, బాగానే ఉంది. వంకాయలన్నీ నిన్న మొన్న పాప కోసి తెచ్చేసింది కిందకి, ఇక్కడ ఏం లేవు ఇంకా. దాదాపు 2-3 కిలోల పైనే ఉంటాయి. చాలా తెచ్చి తీసుకొచ్చేసింది తెల్లగా. పర్వాలేదు, బతికిన తులసి, పింక్ గడ్డి గులాబీ. ఇది కొంచెం ఎండిపోయినట్టుంది, దీని సంగతి చూడాలి. కనకాంబరాలు పూస్తున్నాయి, మందారాలు పూసేయండి రోయ్. ఇదిగో గుత్తి పూలు బాగుంది, మందారాలు. అమ్మయ్యా పైకెక్కి కొయ్యొచ్చు కదా, కొయ్యరు, నన్ను వెళ్ళనీయరు. సంపెంగ పూసిందండోయ్, పూసింది పూసింది మా సంపెంగ, అందంగా కనబడేలా. ఏమిటో పాటలు చేతనే కాదు, గడగడ పాడేసేదాన్ని. ఓ ముద్దుకే ముద్దొచ్చే మందారం, ముద్ద మందారం, ముద్ద సింధూరం. కనకాంబరాలు పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు. కొంచెం కొంచెం గార్డెన్ తయారవుతుంది తయారవుతుంది. అమ్మయ్యా వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. ఇంకో బాగున్నాయండి బెళ్ళగన్నేరు. మీరు ఏమైనా పేరు పెట్టుకోండి, నేను బెళ్ళగన్నేరు అంటాను. పోనాయా? పర్వాలేదు, నా గార్డెన్ ప్రాణం పోసుకుంది. ఓకే, కొంచెం నాకు ఇప్పుడు మా అమ్మగా తృప్తిగా ఉంది. హే బటర్ఫ్లై, ఈ పువ్వు కూడా ఎంత బాగుందో కదా. ఏయ్ భలే ఉంది ఫ్రెండ్స్.
సరే ఉండనా మరి, ఇంకెక్కువసేపు అయినానంటే కింద మా అమ్మాయి ఎంత చంపేస్తున్నాను. వెళ్ళిపోతున్నా గబగబా. ఓకేనా? ఓకే, ఇంకా ఆకాకర వస్తున్నాయండి. బాయ్ ఫ్రెండ్స్, అదిగో పిలిచేస్తుంది మా అమ్మ, వెళ్ళిపోతున్నా. వస్తున్నా, నేనే లేదు బయట నుంచి ఉన్నానమ్మా, చివరే ఉన్నాను, వచ్చేస్తున్నా. బాయ్ ఫ్రెండ్స్, బాయ్, మా అమ్మాయి పిలిచేస్తాను.